దీంతో దీపారాధన చెయ్యమ్మ. ఓం ఉద్దీప్యస్వజాత వేదోభగ్న నిరుతిం మమ పశుగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ సాధ్యం త్రివర్తి సంయుక్తం మహ్నినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ. ఇలా చేయమ. భక్త్యా దీపం ప్రయత్యామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాత్ ఘోరాత్ దివ్యర్జ్యోతిర్నమోస్తుతే. దీపారాధనం కృత్వా దీపం వెలిగించిన తర్వాత కాస్త గంధాన్ని దీపారాధనకి దీపం కుందికి బొట్టు పెట్టండి. బొట్టు పెట్టి కాస్త కుంకుమ కూడా బొట్టు పెట్టండి దీపానికి, దీపం కుందికి. దీపాధిష్టాన దేవతాయే నమో నమః. గంధం అలంకరణం కృత్వా హరిద్రం అలంకరణం కృత్వా అలాగే ఓ పుష్పం కూడా దీపం దగ్గర వేసి నమస్కారం చేయండి. దీపదేవతాభ్యో నమో నమః. ప్రార్థనపూర్వక నమస్కారం సమర్పయామి. ఈసారి చక్కగా ఆచమనం చేయండి. 3 సార్లు నీళ్లు చేతిలో పోసుకుని తాగండి ఆచమంతోటి. ఆచమ్య ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదరాయ నమః, సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.